ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఈ సభ నిర్వహించబడుతుంది. వాస్తవానికి ఉదయం 10:30 గంటలకు ప్రారంభం కావాల్సిన ఈ సదస్సు బహుశా 12:43 సభను మనం ప్రారంభించుకుంటున్నాం. కారణం, గత 10-15 రోజులుగా ఇండోర్లో నిర్వహించుకునే ఈ సదస్సుకి అనుమతి ఇవ్వవలసిందిగా కోరుతూ వరంగల్ జిల్లా పోలీస్ యంత్రాంగానికి మనం అర్జీలు పెడుతూ వచ్చాం. 3 దఫాలుగా జిల్లా సిపి గారిని కలవడానికి ప్రయత్నం చేశాం. ఈ సదస్సు స్థలం ఏ పరిధిలోకి వస్తుందో ఆ పరిధిలో ఉన్నటువంటి సిఐ గారిని 2 దఫాలుగా కలవడం కోసం ప్రయత్నం చేశాం, కలిసాం. అట్లాగే ఏసీపీ గారిని కూడా దాదాపు 3 దఫాలుగా కలిసి మనం అర్జీలు పెట్టుకున్నాం. అయినా కూడా పర్మిషన్ ఇవ్వడానికి నిరాకరిస్తూ వచ్చారు. చివరికి భారత రాజ్యాంగం, ఆదివాసీ హక్కులు, శాంతి చర్చలు అంటే ఏమిటి అని చెప్పి ప్రశ్నించినప్పుడు చాలా స్పష్టంగా మనం దానికి సంబంధించినటువంటి వివరణ కూడా ఇచ్చాం. భారత రాజ్యాంగం అంటే ప్రత్యేకించి మీకు వివరించాల్సిన అవసరం లేదు. భారత రాజ్యాంగం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఇవాళ మీరైనా మేమైనా ఎవరు భారత రాజ్యాంగానికి లోబడి మేము అర్జీ పెట్టుకున్నాము, మీరు అనుమతి ఎందుకు నిరాకరిస్తున్నారనే విషయాలు కూడా చర్చకు వస్తాయి కనుక నేను భారత రాజ్యాంగం విషయంలోకి వెళ్ళను. ఆదివాసీ హక్కులు అని అంటే దాని మీద మనం మాట్లాడాం. అయ్యా, ఆదివాసీ హక్కుల గురించి మాట్లాడాలంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి 5వ షెడ్యూల్, 6వ షెడ్యూల్ గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఆ 2 షెడ్యూల్లో ఆధారంగా వచ్చినటువంటి చట్టాలు, చట్టాల ఆధారంగా వచ్చినటువంటి ఆదివాసులకు వచ్చిన హక్కులు ఏవైతే ఉన్నాయో హక్కులు ఏ ఒక్కటి కూడా అమలు జరగట్లేదు కనుక ఆ హక్కుల్లో భాగమైనటువంటి పోడు భూమి సమస్యని మేము చర్చించడానికి సదస్సును ఏర్పాటు చేస్తున్నాం అని మాత్రమే చెప్పాం. రెండోది, శాంతి చర్చలు అంటే ఏమిటి అని చెప్పి మన అడిగారు. ఇవాళ శాంతి చర్చలు అనేటువంటి దానికి మనం మాట్లాడితే పర్మిషన్ ఇవ్వడానికి నిరాకరిస్తూ వస్తున్న వాళ్ళు పర్మిషన్ ఇవ్వరని దాంతో, అయ్యా శాంతి అంటే దేశంలోనైనా ప్రపంచంలోనైనా శాంతియుత పరిస్థితులు ఉండాలి, శాంతియుత వాతావరణం ఉండాలి. ఆ పరిస్థితులు ప్రపంచ దేశాల్లో లేవు, మన దేశంలో కూడా లేదు. ప్రపంచ దేశాల్లో అమెరికా వాడు ఇరాన్ మీద దాడులు పదే పదే చేస్తున్నాడు, నిరంతరాయంగా చేస్తున్నాడు. ఇజ్రాయెల్ వాడు పాలస్తీనా మీద, గాజా మీద దాడులు ప్రారంభించాడు. అంతకుముందే భారతదేశం పాకిస్తాన్ మీద, పాకిస్తాన్ భారతదేశం మీద పాలకుల వర్గ ప్రయోజనాల కోసం యుద్ధాన్ని చేసినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఈ పరిస్థితులు పునరావృతం కాకుండా కొనసాగుతున్న పరిస్థితులు నివారించడానికి ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకొని ఇవాళ ఆ దేశాల మధ్య ఒక శాంతియుత వాతావరణం నెలకొల్పడానికి దోహదపడే పద్ధతిలో శాంతి చర్చలు ఉండాలి అనేది మా ఉద్దేశం. కనుక మాకు పర్మిషన్ ఇప్పటికైనా ఇస్తారని చెప్పి అడిగాం. ఆయన అయ్యనన్నారు, నిరాకరించారు. అనేక ప్రయత్నాల్లో భాగంగా 11:45 పర్మిషన్ ఇవ్వడానికి అంగీకరించారు. అంతిమంగా 12 గంటలకి దాదాపు నేను అనుకోవడం 12 గంటలకి మనకి పర్మిషన్ ఇచ్చారు. 12 గంటల తర్వాత మన సమావేశాన్ని హడావుడిగా మనం ప్రారంభించుకున్నాం. ఇవాళ మన ప్రధాన నాయకత్వం ఎందుకు ఈ సమావేశానికి రహస్యంగా రాబోతున్నారు అంటే, ఇవాళ మొత్తం కూడా హైదరాబాద్లో డీజీపీ గారిని, సంబంధిత అధికారులని, మంత్రులని కలవడానికి ప్రయత్నం చేశారు. దాని ఫలితంగా ఇవాళ అనివార్యంగా ఇక్కడ పోలీస్ యంత్రాంగం మనకు అనుమతినిచ్చింది. అంటే ఇవాళ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి 21వ ఆర్టికల్, 19వ ఆర్టికల్ ఎంత అపహాస్యం చేయబడుతుందంటే, ఆ రెండు ఆర్టికల్స్ని ఇవాళ సమాధి చేసినటువంటి వ్యవస్థలు ఇవాళ కేంద్రంలో, రాష్ట్రంలో కొనసాగుతున్నాయి. వాళ్ళకు అనుకూలంగా ఇవాళ పోలీస్ యంత్రాంగం ఉంది. ఇవాళ భారత రాజ్యాంగంలో 21వ ఆర్టికల్ ప్రకారం స్వేచ్ఛగా జీవించే హక్కు మనకుంది. స్వేచ్ఛగా జీవించే హక్కు అంటే అర్థం ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా సమానత్వం కలిగినటువంటి, సమాన సౌకర్యాలు, సమాన అవకాశాలు కలిగినటువంటి జీవన విధానం ఉండాలి. అటువంటి జీవన విధానం భారతదేశంలో లేదని చెప్పి మనం భావిస్తున్నాం. మనమే కాదు, సాధారణ పౌర సమాజం కూడా ఇవాళ భావిస్తుంది. అంతేకాదు, 19వ ఆర్టికల్ ప్రకారం స్వేచ్ఛగా ఇవాళ మనం మాట్లాడుకునే హక్కు, స్వేచ్ఛగా మనం నమ్మినటువంటి రాజకీయ సిద్ధాంత విశ్వాసాలకు అనుగుణంగా సంఘం పెట్టుకునే హక్కు, సంఘ కార్యకలాపాలు నిర్వహించుకునే హక్కు, అదేవిధంగా మన రాజకీయ భావాలను స్వేచ్ఛగా ఎక్కడైనా ఏ ప్రాంతంలోనైనా ప్రచారం చేసుకునేటువంటి హక్కుని గ్యారంటీ చేస్తూ ఇవాళ భారత రాజ్యాంగం 19వ ఆర్టికల్లో పొందుపరిచింది, 21వ ఆర్టికల్లో పొందుపరిచారు. ఈ రెండు ఆర్టికల్స్కి భిన్నంగా ఇవాళ హాల్ మీటింగ్కి పర్మిషన్ అన్నారు. ఆ హాల్ మీటింగ్కి పర్మిషన్ ఇవ్వాలి అనేటువంటిది ఆ ఉంటేనే జరుపుకోవాలనేటువంటి చట్టం కానీ, రూల్ కానీ, నియమం కానీ ఎక్కడా లేదు. మనం దాదాపు మనకు గుర్తున్న మేరకు మన ఉద్యమ జీవిత కాలంలో వేల లక్షల సంఖ్యలో మనము హాల్ మీటింగ్లు పెట్టుకుంటూ వచ్చాం. ఎప్పుడు కూడా హాల్ మీటింగ్ పర్మిషన్ తీసుకోలేదు. ఇటీవల కాలంలో మాత్రమే ప్రధానంగా గత 2-3 సంవత్సరాలుగా ఇవాళ నిబంధన చేసి, నియమం చేసి ఇవాళ హాల్ మీటింగ్కి కూడా పర్మిషన్ ఉండాలని చెప్పి మాట్లాడుతున్నారు. అంతేకాదు, ఇవాళ గతంలో ఉన్నటువంటి ఆ నేర చట్టాన్ని కూడా మార్చేసి నూతన నేర చట్టాలని మూడింటిని తీసుకొచ్చారు. ఇవాళ రైతుల కనుక రైతాంగానికి నష్టం తెచ్చే పద్ధతిలో రైతు ఇవాళ వాళ్ళ హక్కుల్ని ఇవాళ హరించే పద్ధతిలో భూమి మీద రైతాంగానికి హక్కు లేకుండా చేసేటువంటి పద్ధతుల్లో ఇవాళ 3 సాగు చట్టాలు ఎట్లయితే వచ్చాయో భారతదేశ వ్యవసాయ రంగాన్ని కంపెనీ వ్యవసాయంగా మార్చడం కోసం ఎట్లయితే చట్టాలు తీసుకొచ్చారో, ఇవాళ కార్మిక వర్గానికి ఉన్నటువంటి హక్కులను హరించే పద్ధతిలో 4 లేబర్ కోడ్స్ ఎట్లయితే తీసుకొచ్చారో, ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు మాట్లాడకుండా, వాళ్ళు ప్రశ్నించకుండా, ఉద్యమాలు పోరాటాల్లోకి రాకుండా, రోడ్లు ఎక్కకుండా ఉండటం కోసమే ఈ 3 నేర నూతన చట్టాన్ని తీసుకొచ్చారనే అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ 3 నేర చట్టాల్లో అంతర్భాగమే ఇవాళ ఆ మీటింగ్ లో కూడా ఒక నిబంధన తీసుకొచ్చారు. ఆ నిబంధన ఏమిటంటే, ఆలువాడు అయ్యా ఫలానా పార్టీ మీటింగ్ పెట్టుకోవడానికి మేము అనుమతిస్తున్నాం, మా అంగీకారం అని చెప్పి అంగీకార పత్రం ఇస్తేనే దాని ఆధారంగా వాళ్ళు పరిశీలన చేసి అప్పుడు మాత్రమే అనుమతి ఇవ్వడానికి మేము ఆలోచన చేస్తామని చెప్పి ఇవాళ వరంగల్ పోలీస్ యంత్రాంగం మనతో మాట్లాడుతున్నారంటే, ఆ రకమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారంటే, ఇవాళ భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉందా? ఈ దేశంలో రాజ్యాంగం, ఆ రాజ్యాంగానికి అనుగుణంగా వచ్చిన చట్టాలు, అదేవిధంగా ఇవాళ మొత్తం కూడా మనం ఏదైతే 47 తర్వాత అధికార మార్పిడి తర్వాత ఉన్నది, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ కాదు, ఈ దేశానికి స్వాతంత్రం రాలేదు, ఈ దేశంలో ఉన్న చట్టాలన్నీ కూడా ఉన్నోడికి చుట్టాలుగా మారిపోయినాయి. భారత రాజ్యాంగం కూడా ఇవాళ ఉన్నోడికి అనుకూలంగా వ్యవహరించేటువంటిది. ఎప్పుడు ఎందుకు అనంటే వ్యక్తిగత ఆస్తిని రక్షించాలి అనేటువంటి ఒక హక్కుని భారత రాజ్యాంగంలో ఎప్పుడైతే పెట్టారో ఆ హక్కు వచ్చిన తర్వాత భారతదేశంలో ఆర్థిక అసమానతలకి, సామాజిక అసమానతలకి, రాజకీయ అసమానతలకి ఇవాళ దారి తీసింది. అందుకనే భారత రాజ్యాంగం కూడా ఇవాళ వర్గ స్వభావం కలిగి ఉంటుంది. ఇవాళ సంపన్న వర్గానికి ఆదాని, అంబానీ లాంటి బడా కార్పొరేట్ సంస్థలకి అనుకూలంగా సానుకూలంగా ఉండేటువంటి రాజ్యాంగం కనుక ఆ రాజ్యాంగంలో మైనార్టీల గురించి మాట్లాడదు, ఆ రాజ్యాంగం ఆదివాసుల గురించి మాట్లాడదు, ఆ రాజ్యాంగం ఈ బలహీన వర్గాల గురించి మాట్లాడదు, ఆ రాజ్యాంగం దళిత వర్గాల గురించి మాట్లాడదు. స్థూలంగా ఈ దేశంలో 190 మందిగా ఉన్నటువంటి పీడిత వర్గాల గురించి భారత రాజ్యాంగం మాట్లాడదు. అందుకనే భారత రాజ్యాంగం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి సంపన్న వర్గాలకి సానుకూలంగా, అనుకూలంగా సామ్రాజ్యవాదులకు సేవ చేయడానికి వీలుగా దానికి అనుగుణమైనటువంటి విధానాలు రూపొందించుకొని పాలకవర్గ అమల్లోకి వెళ్ళడానికి కావాల్సినటువంటి చట్టబద్ధ అవకాశాలు కల్పించేటువంటి రాజ్యాంగం మన రాజ్యాంగం అని చెప్పి మనం భావిస్తున్నాం. అందుకనే అటువంటి రాజ్యాంగం ఆధారంగా వచ్చినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఇవాళ భారత ప్రజలకి మరణ శాసనాలుగా మారినాయి. అది రైతాంగ చట్టాలు కావచ్చు, కార్మిక వర్గ చట్టాలు కావచ్చు, ఈ దేశ ప్రజల్ని నియంత్రించడానికి, వాళ్ళ గొంతు నొక్కడానికి, వాళ్ళ స్వేచ్ఛని హరించడానికి వచ్చిన 3 నేర చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ 3 నూతన నేర చట్టాలు అవి ఇవన్నీ కూడా ఈ దేశ ప్రజల్ని పణంగా పెట్టడానికి, ఈ దేశ ప్రజల్ని అణచివేయడానికి వచ్చిన చట్టాలు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఆపరేషన్ కగార్ అనేటువంటిది, ఈ ఆపరేషన్ కగారు కూడా ఈ మూడు నేర చట్టాల్లో భాగంగా ముందుకు వచ్చిందనేటువంటిది మనం గమనించాలా? లేదా ఆపరేషన్ కగారు పాలసీకి అనుగుణంగా ఈ మూడు నేర నూతన చట్టాన్ని రూపొందించి అమల్లోకి తెస్తున్నారనేటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఆపరేషన్ కగార్ అనేటువంటిది ఇవాళ దేన్ని చేయాలా? ఈ దేశంలో ఉన్న పేదరికం మీద ఆపరేషన్ కగార్ జరగాల, ఈ దేశంలో ఉన్న ఆర్థిక అసమానతల మీద జరగాల, ఈ దేశంలో ఉన్న సామాజిక రాజకీయ అసమానతల మీద ఆపరేషన్ కగార్ జరగాల, ఈ దేశంలో ఉన్నటువంటి దారిద్ర్యం మీద ఆర్థిక అసమానతలు జరగాల, మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు, మానభంగాలు, వాళ్ళ మీద లైంగిక అత్యాచారాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఆపరేషన్ కగార్ జరగాల. అంతేగాని అవినీతి మీద, అక్రమాల మీద, భూ కబ్జాదారుల మీద, రియల్ ఎస్టేట్ సెటిల్మెంట్ల ఎవరైతే శక్తులు, వ్యక్తులు, సంస్థలు ఉన్నాయో వాళ్ళ మీద ఆపరేషన్ కగార్ జరగాల. కానీ ఈ దేశ ప్రజల కోసం నిజాయితీగా, నిస్వార్థంగా, అంకితాభావంతో పనిచేస్తున్నటువంటి, ప్రాణాలను పణంగా పెట్టి ఈ దేశ ప్రజల కోసం కొట్లాడుతున్న వాళ్ళని నిర్మూలించాలని చెప్పి, ఏరివేయాలని చెప్పి ఆపరేషన్ కగార్ రావడం అనేటువంటిది ఇది ఈ దేశ పాలకుల యొక్క వర్గ స్వభావాన్ని తెలియజేస్తున్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ